మోడీ భయపడుతున్నారా? భారీగా సీట్లు తగ్గుతాయంటూ ప్రచారం. ఉత్తరాదిన నమో ట్రేడ్ మార్కు మసకబారిందా? వారణాసి గంగా తీరంలో భావోద్వేగము. దక్షిణాది ఉత్తరాది కామెంట్లు కూడా ఆ భయంతోనే. దక్షిణాదిన పోలింగ్ అయిపోగానే ఉత్తరాదిపై ఉప్పొంగిన ప్రేమ దక్షిణాదిలోనూ కమలం సీట్లకు కోత పడబోతా ఉందా? మోడీని కలవర పెడుతున్నటువంటి అంతర్గత సర్వేలు. మోడీ ఈ 10 ఏళ్లలో ఏం చేయలేదనడానికి ఇది ఒకటి నిదర్శనం. ఇక చూడండి, ఏంది అపజయమెరుగని నాయకుడు, భయం అంటే తెలియని మరో ఛత్రపతి శివాజీ. ప్రధాని నరేంద్ర మోడీ గురించి బీజేపీ నేతలు చెప్పుకున్నటువంటి మాటలు ఇవి. అయితే 10 ఏళ్ల పాలన తర్వాత మూడోసారి ముచ్చటగా ప్రధాని పదవిని అధిష్ఠించాలనుకుంటున్న మోడీకి ఉత్తర భారత భయం పట్టుకుందని పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతోంది. అక్కడ చాలా సీట్లను బీజేపీ కోల్పోనుందని వార్తలు వస్తా ఉన్నాయి. ఆ భయంతోనే విషపు కత్తులను ప్రధాని మోడీ నూరుతున్నారని విమర్శలు వస్తా ఉన్నాయి. దక్షిణ భారతంలో ప్రచారం అయిపోగానే ఉత్తరాదికి వెళ్ళినటువంటి ప్రధాని మోడీ అక్కడ జనాల్లో తీవ్ర ఉద్వేగాలను రగిల్చేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. తన ఉపన్యాసాలు దేశ ప్రధాని స్థాయిని దిగజార్చేలా ఉన్నాయన్న విమర్శలు కూడా ఆయన మూట కట్టుకుంటున్నాడు. దేనికైనా చేస్తాడు. ఏమన్నాడు? రాగానే అధికారం ఏమంటారు, ఎన్నికల ప్రచారం స్టార్ట్ కాగానే కాంగ్రెస్ పార్టీ గెలిస్తే హిందువుల ఆస్తులు మొత్తం ముస్లింలకు పంచేస్తారు అని చెప్పి మాట్లాడుతున్నాడు. ఒక ప్రధాని సిగ్గు లేకుండా గిట్లాంటి మాటలు మాట్లాడొచ్చునా? చెప్పండి, మీరే చెప్పండి, మాట్లాడొచ్చునా? మళ్ళీ ఏమంటాడు, ఇక్కడ దక్షిణాదిలో ఎన్నికలు అయిపోయినాయి, ప్రచారం అంతా అయిపోయింది కదా, ఉత్తరాదికి యూపీకి పోయి దక్షిణ భారతదేశ ప్రజలు మనల్ని అవమానిస్తున్నారు, మనం సోమరిపోతున్నాం అని చెప్తా ఉన్నాడు అని చెప్పేసి అక్కడికి పోయి విద్వేషాలు రెచ్చగొడతాడు. అంటే మనం మన రాజకీయ ప్రస్థానమే మొత్తం ఒక విద్వేషాలు రెండు మతాల మధ్య చిచ్చు పెట్టి వచ్చినటువంటి వ్యవహారం. సో కాబట్టి ఇక ఈ భయం పట్టుకుంది. ఇదంతా ఎందుకు, ఈ భయం ఎందుకు, ఇదంతా ఎందుకు అంటే ఒక్కొక్క పోలింగ్ విడత ఒక్కొక్క విడత అయిపోతా ఉన్న కొద్ది ఎన్నికలు ఆయనకు భయం జొరబడ్డది అనమాట. సో ఆ విధంగా భయపడతా ఉన్నాడు. 100% కాస్త తేడాగా ఉండేటట్టుగా కనపడతా ఉంది.